చెత్తపలుకు రాయుడు వచ్చేసాడు కదా. చెత్తపలుకు రాయుడు తన 6.5 తావుల వ్యాసంలో చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకో, చంద్రబాబుని చూసి నేర్చుకో కేసీఆర్, ఈ మాత్రం తెలీదా? ఎక్కడ తగ్గాలో కూడా ఆయనకు తెలుసు, ఎక్కడ నెగ్గాలో కూడా తెలుసు. నువ్వు ఆయన చూసి నేర్చుకో. నేర్చుకుంటే 30 ఏళ్ల రాజకీయ జీవితాన్ని ఎలా గడపవచ్చో, ఎలా సాధించవచ్చో, విజయాలు సాధించవచ్చో తెలుసుకోవచ్చు అని చెప్పేశాడు. అది పైకి పెట్టిన హెడ్డింగ్ ఏంటో తెలుసా? చూసే ఉంటారు కదా. రేవంత్ రెడ్డి దెబ్బకి ఒకే దెబ్బకి రెండు పిట్టల. ఏం పిట్టలు, ఏం పిట్టలు అయ్యాయో మాకైతే అర్థం కాలేదు మరి. పైగా ఈయన కాళేశ్వరం కమిషన్ రిపోర్టు మీద విచారణ చేయించాలని సిబిఐని కోరతారని బీఆర్ఎస్ వాళ్ళు అసలు ఊహించలేదట. ఎందుకు ఊహించరు? ఎందుకు ఊహించలేదు? అది కూడా రాయాల్సింది కదా, ఎందుకు ఊహించలేదు? ఆయన కేవలం రాష్ట్ర ప్రభుత్వంలోని దర్యాప్తు సంస్థల చేత చేపిస్తారు అనుకున్నారట. ఈ షాక్కి బిత్తరపోయారట. పైగా ఈ 6.5 టావుల వ్యాసంలో మొదటి లైనే మనోడి భావదారిద్ర్యాన్ని సూచిస్తుంది. రాజకీయ గండరగండు ప్రత్యర్థులకి పాచిక గనక వేశాడంటే చిత్తైపోవాల్సిందే అని భుజకీర్తులు వేయించుకున్నటువంటి కేసీఆర్ అట. ఈ రాజకీయ గండరగండు అనే మాట ఈ బాధాకృష్ణ వాడాడు, ఇంకెవరు వాళ్ళ బాధాకృష్ణే వాడాడు. ఇంక వాళ్ళెవరు అనేవాళ్ళు, వాళ్ళెవరు అనేవాళ్ళు ఏంటి? నువ్వే కదా అన్నది, నువ్వే అనేసి ఇలా మాట్లాడటం ఏంటి? పైగా కాన్సెప్ట్, కోర్ కాన్సెప్ట్, చెత్త పలుకులో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఒక ప్రస్తావన అయినా ఉండాల్సిందే. అది లేనిదే నేను రాయను, నేను వాయిస్ కూడా అట్లా చేయించను, అది ఉండాల్సిందే. ఒకటి తగ్గింది సార్ అని ఆయన దగ్గరికి వెళ్ళిపోతారనమాట. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి సార్, జగన్మోహన్ రెడ్డి పేరు లేకుండా మనం ఎలా రాస్తాం సార్? ఏదో దశాబ్దంలో ఒకసారి, సంవత్సరంలో అరసారో చేయొచ్చు, కానీ మనం ఎలా సార్ చెత్త పలుకు పలికేది అనగానే చివరి పేరాలో ఆ ప్రస్తావన తీసుకొచ్చాడు. చూసారా లేదో? మనకి సేలబుల్ ఐటమ్ ఏది? ఇదే రేవంత్ రెడ్డి ఒక దెబ్బకి రెండు పెట్టెలు, మూడు దెబ్బలకు ఒక పెట్ట, ఇలాంటివన్నీ రాసుకున్న చదివేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన, జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన ఇతగాడు ఎలా చేశాడు అని ఆయన ఫ్యాన్స్ కానీ, ప్రత్యర్థులు అదే పనిగా ఆయన వాదన్ని తలకెత్తుకొని భజన చేసుకుంటూ తిరిగేవాళ్ళు కానీ, ఏది ఆయన వాదన అంటే బాధాకృష్ణ వాదన, వాళ్ళందరూ ఎత్తుకుతారు కదా, మరి వాళ్ళని నిరాశపరచడుగా జగన్మోహన్ రెడ్డి లైన్ కాదు, ఒక పేరు ఒక్క చోట పెట్టుకొని సంతోషపడ్డాడు అన్నమాట. వ్యాసమంతా కూడా కేసీఆర్ గారి మీద తిరగబడినటువంటి ఆ కుమార్తె, ఆ బాణాన్ని కూడా మళ్ళీ సందేహాలు, ఇవన్నీ ఎందుకు? ఇదంతా డ్రామా. కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్లో ఏమి ఇచ్చినా, సిబిఐ ఏం తేల్చినా బీఆర్ఎస్ అధినేతకి సంబంధం లేదు అని చెప్పే ప్రయత్నం ఒకటి జరిగిందని చెప్పొచ్చు డైరెక్ట్గా. దమ్మున్న ఛానల్ కదా, మాకంటే దమ్ము లేదు గురు, మాకు దమ్ములు లేవు, అందుకే మొహానికి మూసేసుకొని తిరుగుతున్నాం ఇక్కడ.
నాలుగు గోడల మధ్య ముసుగేసుకొని కూర్చున్నాం, మాకు దమ్ము లేదు కదా, మీకంటే దమ్మున్న ఛానల్ కదా, ఇంటింటికి చేరిపోద్ది కదా, చెప్పొచ్చు కదా. అలా ఈ ఒక్క పలుకుల వృత్తాంతంలో ఏం తెలుస్తాడంటే రేవంత్ రెడ్డి గారు ఒక చాణక్యం వేశారట. మళ్ళీ ఈయన ఇచ్చేది బిరుదు భుజకీర్తులు, దాని దెబ్బకి విలవెలవాడుతుందట బీఆర్ఎస్. ఎవడు చెప్పాడు? ఆంధ్రప్రదేశ్లో అట చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేసరికి సానుభూతి వచ్చిందట. ఢిల్లీలో కేజ్రీవాల్ గారికి ఏమో రాలేదట. అక్కడ ఎందుకు వచ్చింది, ఇక్కడ ఎందుకు రాలేదు? సోదాహరణంగా ఏమైనా చెప్పగలవా? చెప్పాలి కదా, మినిమం సెన్స్ ఉండాలి కదా. అక్కడ ఆయన ముఖ్యమంత్రి, ఇక్కడ ఏమో ముఖ్యమంత్రి ఏం కాదు, ప్రతిపక్ష నేత. అది ఆ సామ్యాన్ని వదిలేసేసి ఎప్పుడు మన కథనాలు ఎప్పుడు ఎక్కడో ఉంటాయి కదా, నేల మీద అయితే రాయం కదా. కేసీఆర్ గారి మీద ఉన్నటువంటి అవినీతి కేసులు, ఇక్కడ ఉన్నటువంటి కేటీఆర్ గారి మీద పెట్టినటువంటి కేసులు ఒక అడుగు ముందుకి ఒక అడుగు వెనక్కి పడుతున్నాయట. ఈయన చెప్తాడు. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి వేసిన ఒక దెబ్బ ఏంటి? సిబిఐకి అప్పగించగానే అసలు ఇదంతా కూడా సిబిఐకి వెళ్తుంది అంటేనే ఇప్పట్లో తేలదని, మళ్ళీ తేలని దాని మీద పట్టుకొని ఆయన ఏదో దోషిగా తేలుస్తారనో లోపలేస్తారనో ఎవరైనా ఎలా అనుకుంటారు? ఎలా అనుకుంటారు? కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్లో అంతా ఈయన చేశాడు, ఈయన ఆదేశాల ప్రకారమే జరిగింది ఇది. సో మొత్తం తప్పిదానికి రెస్పాన్సిబుల్ పర్సన్స్గా కొంతమందిని ఐడెంటిఫై చేశారు. వీళ్ళు కోర్టులకు వెళ్తారు, ఆల్రెడీ వెళ్ళారు. సరే, మేము అక్టోబర్ 2వ తారీఖున తర్వాత ఎప్పుడో విచారిస్తాం, అక్టోబర్ 7న విచారిస్తాము, విచారించిన తర్వాత ఎలా వెళ్ళాలనేది చెప్తామన్నారు. కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఆధారంగా సిబిఐ వెళ్తుందా? కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఎక్కడ ఆగిందో అక్కడి నుంచి తీసుకొని వెళ్తుందా సిబిఐ అనేది తర్వాత సంగతి. ఇప్పుడు తిరుపతి డొల్లా కేసే ఉంది కదా, లడ్డు కేసు. లడ్డులో ఇప్పుడు దాకా సిట్ వేసిన దాన్ని ఆపేసేయండి అని సుప్రీంకోర్టు ఒక సిట్టుని ఏర్పాటు చేసింది కదా. ఆ సిట్టుని తీసుకొని వెళ్తుందా, లేకపోతే సిట్టు అప్పుడు దాకా సేకరించిన వివరాలతో వెళ్తుందా, మళ్ళీ మొత్తం తీసుకొని వెళ్తుందా అనేది అసలు అవసరం లేని విషయం. ఆ సిట్టు చేయబోతుంది, సుప్రీంకోర్టు సిట్టు చేయబోతుంది, చేసింది, చేస్తూ ఉంది. ఇక్కడ సిబిఐ కూడా అంతే. కాళేశ్వరం కమిషన్ పిసి ఘోష్ గారు ఇచ్చినటువంటి కమిటీ రిపోర్ట్ను చదవకుండా ఎందుకుంటారు అధికారులు? దగ్గర తెప్పించుకుంటారు, చూస్తారు, ఓకే ఫైన్, మళ్ళీ మొదలు పెడతారు. అంతేగాని దాని ఆధారంగా ముందుకెళ్ళరు. కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, ఇంకా చాలా గారులు కోర్టులకు వెళ్ళినా వెళ్ళకపోయినా జరిగేది అదే. దాని ఆధారంగానే సిబిఐ రిపోర్టు ఒక చర్య తీసుకునేటట్టయితే ఇక మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ ఎందుకు? కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన దాన్నే తీసుకొని ముందుకెళ్తారు కదా. ఇది టెక్నికల్గా లీగల్గా మాట్లాడే మాట. అంతేగాని రాజకీయంగా ఏదో దెబ్బేసాడు, రెండు పెట్టలు అయిపోయినాయి అనుకోవటం అవివేకం. ఏం లేదు, మనకు అనుకూలంగా రేవంత్ రెడ్డి ఉన్నంతకాలం భజన చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే మన సంపద మన భుక్తి మీద దెబ్బ కొడతాడో మళ్ళీ బిగిన్ అవుద్ది. ఇది తెలియనోడేం కాదు రేవంత్ రెడ్డి, అందరికీ తెలుసు. ఆల్రెడీ ఆంధ్ర వాళ్ళు కొంతమంది నెత్తిన పెట్టుకున్నారు కదా రేవంత్ రెడ్డి, ఆహా ఒరిజినల్ రెడ్డిరా అని మొదటి నుంచి చెప్తున్నాం మనం. ఒరిజినల్ రెడ్డిరా, ఇదిరా, ఇలారా రేవంత్ రెడ్డి ఉండాల్సింది, అదిరా ఇదిరా అని చెప్పుకున్నారు కదా. మొన్న జస్ట్ ఒక చిన్న కామెంట్ వదిలేడు. ఏమని వదిలేడు? అమరావతి లయబిలిటీ. అసలు ఆయన ప్రపంచంతోనే పోటీ పడుతున్నప్పుడు మీరు ఏపీతో ఎందుకు పోలిక పోలుస్తున్నారని ఎన్నిసార్లు చెప్పాడు? ఆయన లక్ష్యం ప్రపంచం, రేవంత్ రెడ్డి గారి లక్ష్యం ప్రపంచం. ఓకే, ఆఫ్టర్ ఆల్ ఏపీతో ఎందుకు పోలుస్తున్నారు అని చాలాసార్లు చెప్పాడు కదా. అయినా అడిగితే ఏమన్నాడు? అమరావతి is a liability అన్నాడు. లయబిలిటీ అంటే ఏంటి చెప్పండి, మాకు తెలవదు. భారం అని. అమరావతి అనే భారాన్ని తలకెత్తుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఏమో సక్సెస్ అవుతాడేమో, ఏమో ఫెయిల్ అవుతాడేమో, దాన్ని కాలానికి వదిలేయాలి. అయితే ఒక ప్రాజెక్ట్ కట్టినంత మాత్రాన అది లయబిలిటీ కాకుండా పోదు, అలానే అది స్ట్రెంగ్త్ కాకుండా పోదు. దాని మీద కామెంట్స్ అనవసరం కదా. దానికే పాపం కడుపులో గుచ్చుకుంది చాలామందికి. రాజకీయ నాయకుడు అనేవాడు పదవి వచ్చేదాకే ఒకలాగా ఉంటాడు, పదవి వచ్చిన తర్వాత ఎలా మారతాడు అనేది చూస్తున్నాం కదా చాలామందిని. అంచేత అవ్యాజమైన మీ అనురాగాల్ని, ఆ కేసు ఏదైతే ఉందో పెండింగ్లో, ఏదే బ్రీఫ్డ్ కేసు, ఆ బ్రీఫ్డ్ కేసు తేలేదాకే ఉంటాయి ఈ అభిమానాలు ఆప్యాయతలు. ఆ తర్వాత మనకు 10 ఓట్లు పడవు అనుకున్న మరుక్షణం ఒక్క తన్ను దన్నేసి వదిలించుకుంటాం అన్ని బంధాలని, ఇందులో సందేహమే లేదు. అక్కడ చెప్తాడనమాట కేసీఆర్ గారికి మాత్రం తెలియకేం కాదు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని తీసుకొస్తారనమాట. దానికి దీనికి సంబంధం ఏంటి? చంద్రబాబు నాయుడు గారికి దీనికి ఈయనకి సంబంధం ఏంటి? ఆయన చూసి నేర్చుకోవాలంట. ఎక్కడ తగ్గాలో తెలియకుండానే కేసీఆర్ గారు ఎన్నాళ్ళు వచ్చాడా? ఆయనకు 30 ఏళ్ళు సీఎంగా ఉండి ఉండొచ్చు, ఈయనకి 2001 నుంచి 24 ఏళ్ళు ఉంది కదా రాజకీయ అనుభవం, ఏది బలంగా ఒక పార్టీని పెట్టిన తర్వాత. కాబట్టి ఈ ఫలితాలను బట్టి అవతలోడి సామర్థ్యాలను ప్రతిభలను అంచనా వేయొద్దు రాజకీయ రంగంలో ముఖ్యంగా. ఎందుకంటే ఒకసారి ఓడతారు, ఒకసారి గెలుస్తారు, అంత మాత్రం చేతనే. ఇంకా ఉన్నాయి మనం వీడియోలు చాలా ఉన్నాయి, చూద్దరుగా. ఫలితాలను బట్టి డ్యాన్సులు వేసే వాళ్ళకి తర్వాత ఏమవుతుందని అదనమాట. మొత్తం మీద ఒక్క పలుకులు చెత్త పలుకులు. పాపం ఆయన చెప్పదలిచింది ఎత్తి పొడవటం. చూసావా మా బాసుని చూసావా, అలా ఉండాలి నువ్వు కూడా. అమిత్ షాకి మోడీకి ఎదురెళ్ళకూడదు ఎడు చెప్తాడు. మళ్ళీనేమో వెంటనే జగన్మోహన్ రెడ్డి సాగిల పడుతున్నాడు. ఎవరు మధ్యంతర బెయిల్ మీద ఉన్నారు? Wait and see.